అందరికీ జై శ్రీరామ్. Welcome back Dssdharmavaram channel. మనము దేవుణ్ణి ఎలా కొలవాలి, మనసారా ఎలా కొలిస్తే స్వామివారి కృప ఎలా ఉంటుంది అన్నది ఈ వీడియోలో ఒక చిన్న కథ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా మనసారా మనం కోరుకునే కోరికలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకరికి మన మనసారా మన కోరికలో న్యాయం ఉంటే ఎలా ఆ దేవుడే మనకు దారి చూపిస్తాడు అని, దగ్గరుండి ఆ దేవుడే దారి చూపిస్తాడని ఒక నిజంగా జరిగిన ఒక ఇన్సిడెంట్ ఇప్పుడు మీరు వినండి. విన్న తర్వాత మీకే అర్థమవుతుంది. మనం మనసారా స్వామిని స్మరిస్తే నిజంగా ఆయన మన కోరిక నెరవేరుస్తాడు అన్నది 100కి 100% నిజం. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా వీడియో.
చలనచిత్రాలు చూస్తూ ఉంటారు. కానీ ఈ మధ్య జరిగినటువంటి ఒక కథ మనకు మొన్న నేను నెట్లో చూశాను, వాట్సాప్లో వచ్చింది, అదే చెప్తున్నాను. ఒక వ్యక్తి తనకు అహ్మదాబాదులో ఒక సన్మానము, అతనికి గొప్ప బహుమతి ఇస్తున్నారు. దానికోసం ఆయన అక్కడ ఆ సన్మాన సభకు వెళ్ళాలి. ఆయన సంపన్నుడు కాబట్టి ఒక ప్రత్యేక విమానం తీసుకొని ఆ యొక్క సభకు హాజరవుతున్నారు. ఆ సభకు హాజరవుతున్నాడు, ఆ విమానంలో వెళ్తున్నాడు. ఉండేట్టుండి ఆ విమానానికి అంతరాయం కలిగి అది ఒక పొలాల్లో, ఒక పంట పొలాల్లో దిగిపోతుంది. అతను ఎలాగైనా అక్కడికి చేరుకోవాలి కాబట్టి ఆ ఊర్లో చుట్టుపక్కల ఉండే ఎవరిని అడిగాడు, ఏమంటే నాకు ఒక వాహనం కావాలి, పలానా ఊరికి వెళ్ళాలి, ఇక్కడ ఎవరున్నారని. ఒకటి పాతది అంబాసిడర్ కారు నడిపేటువంటి ఒక వ్యక్తి దొరికాడు. అయ్యా నేను పలానా ఊరికి వెళ్ళాలి, నన్ను తొందరగా ఆ ఊరికి చేర్చగలుగుతావా అంటే, వెళ్దాం సార్ వస్తానని చెప్పేసి ఆయన ఒక అంబాసిడర్ కారు పాత తీసుకుని వచ్చారు. అప్పటికే సాయంత్రం అయింది, వెళ్తున్నారు. కొంత దూరం వెళ్ళాకల్లా చీకటి పడిపోయింది. కొంచెం ఆ తర్వాత మా ఒక ఘాట్ సెక్షన్ అటవీ ప్రాంతం ఉంది, అది కొన్ని కిలోమీటర్లు ఉంటుంది. దాన్ని దాటి మళ్ళీ అవతలికి వెళ్ళాలి. అప్పుడు ఆ డ్రైవర్ అన్నాడు, ఈ చీకటిలో ఈ అడవి మార్గంలో రావాలంటే నాకు ఈ కారు ముందే సరిగా లేదు, అక్కడ ఏదైనా ట్రబుల్ ఇస్తే ఇబ్బంది సార్, కాబట్టి ఉదయమే బయలుదేరదాం, అనుకునే సమయానికి మిమ్మల్ని అయితే ఆ స్థలానికి చేరుస్తాను, కాబట్టి ఈ సమయంలో ఇక్కడ ప్రస్తుతానికి విశ్రాంతి తీసుకుందాము, ఉదయం వెళ్దామని చెప్పేసి ఆయన ఆపడం జరుగుతుంది. సరే ఏం చేయలేడు తప్పనిసరి కాబట్టి అక్కడ దగ్గరలో ఏదో ఒక లైట్ మినుకు మినుకుని కనపడుతుంటే ఆ ఇంటి దగ్గరికి వెళ్ళారు, అక్కడ రెస్ట్ తీసుకుందామని చెప్పేసి.
ఆ ఇంటికి పోయి తలుపు తట్టారు. తలుపు తడితే అప్పుడు ఒక ఆవిడ వచ్చింది. ఆమెను అడిగారు, అమ్మ ఇట్లా ఉదయం మేము వెళ్ళాలి, కానీ నైట్ ఇప్పుడు వెళ్ళడానికి లేదు, కాబట్టి మీ ఇంట్లో మేము మా ఇద్దరికి ఇక్కడ ఏదైనా వసతి ఉండడానికి పనుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుందా అని ఆమెను రిక్వెస్ట్ చేశారు, అడిగారు. ఆమె సరే అని చెప్పేసి 2 గదులు ఉన్నాయి, ఒక గది ఇచ్చేసింది, ఇక్కడ పనుకోండి ఈరోజు, రేపు వెళ్ళొచ్చు ఉండండి అని చెప్పేసి ఆమె అనుమతి ఇచ్చింది అన్నమాట. ఏదో ఆ రాత్రికి తనకు ఉండి దాంతోనే వాళ్ళిద్దరికి కూడా కొంచెం భోజనం పెట్టింది. వాళ్ళకు కావాల్సినటువంటి ఏదో దుప్పటి అవి ఇచ్చేసి వాళ్ళకు ఆ సౌకర్యాలు చేసేసింది ఆమె. ఆ తర్వాత ఉదయం లేచారు. వాళ్ళు బయలుదేరుతూ ఉంటే ఆమె ఏదో కొంచెం ఛాయ్ టీ చేసి ఇచ్చింది. ఆ టీ తాగుతూ ఆ పెద్ద ఆయన అడిగాడు అనమాట ఆమెను, అమ్మా నేను ఏదో గమనిస్తున్నాను మిమ్మల్ని నిన్నటి నుంచి కూడా, మీరు ఏదో ఒక ఉచ్చారణ నోట్లో చేస్తూ ఉన్నారు, చిన్న చిన్నగా మాట్లాడుతున్నారు, కానీ అది ఏదో మాకు అర్థం కాలేదు, నిన్నటి నుంచి నేను గమనిస్తున్నాను వచ్చిన నుంచి అని ఆమెను అడిగింది అన్నమాట. అడిగితే ఆమె చెప్పింది, అయ్యా నాకు ఒక 12 సంవత్సరాల కుమారుడు ఉన్నాడు, నా భర్త అకాల మరణం చెందాడు, వీనికి చూస్తే మెదడులో ఏదో ఒక వింతమైనటువంటి రోగం వచ్చేసింది, ఇక్కడ చుట్టుపక్కల చూపించాను, ఈ రోగానికి ఇక్కడ మందు లేదు, మలేషియాలో ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆయనను కలిస్తే ఈ యొక్క రోగానికి అక్కడ మందు ఉంది, ఆయన ఆపరేషన్ చేసి చేయగలడు అని నాకు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్లు సలహా ఇచ్చారు. కానీ అంత స్తోమత నాది కాదు, అంత దేశం నేను పోలేను, అంత ఆర్థిక స్తోమత నాకు లేదు, కాబట్టి నేను నమ్మినటువంటి ఆ నారాయణని నేను స్మరణ చేసుకుంటున్నాను, కాబట్టి నాకు ఆ నారాయణ మంత్రమే దిక్కు, కాబట్టి ఓం నమో నారాయణ అనేటువంటి మంత్రాన్ని నేను స్మరణ చేసుకుంటూ ఉంటాను నిరంతరం, ఆయనే ఏదో విధంగా నాకు దారి చూపిస్తాడనేటువంటి ఆలోచనతో నిరంతరం ఆ స్మరణ చేసుకుంటున్నాను, అంత తప్ప నాకు ఏరే దిక్కు లేదు అని ఆమె చెప్పడం జరిగింది. ఈ మాట వింటున్నటువంటి ఆ పెద్ద ఆయన అప్పుడు ఆయన పైకి చూసి ఏ భగవాన్ అని ఆయన కేకేస్తున్నాడు. కారణం ఏమంటే ఆ మలేషియా నుంచి ఆ డాక్టరే ఒక ప్రత్యేక విమానం వేసుకొని అహ్మదాబాద్కు ఆయన మెడికల్లో ఆయన చేసినటువంటి సేవలకు ప్రత్యేకమైనటువంటి సన్మానం బహుమతి ఇస్తున్నారు. దానికి ఆయన వెళ్తున్నాడు. వెళ్తే ఆ విమానం చెడిపోయింది. ప్రస్తుతానికి ఈ యొక్క కారు కూడా పోలేకపోవడం వల్ల ఆమె ఇంటికి రావడం జరిగింది. అంటే భగవంతుడు చేసిన పని ఎలా ఉందంటే, ఈమె వెళ్ళలేదు ఆ డాక్టర్ దగ్గరికి, కాబట్టి ఆ డాక్టర్ని ఆమె దగ్గరికి పంపించాడు భగవంతుడు.
కాబట్టి విశ్వాసం నమ్మకం ఉంటే ఏదో రూపకంగా వాటికి వస్తాడని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఆయన అదే అన్నాడంట, భగవాన్ నీ యొక్క మహిమ నాకు అర్థం కాలేదు, ఎలా తీసుకొచ్చావు వీటికి నన్ను అని చెప్పేసి ఆ డాక్టర్ గారు. కాబట్టి ఇది వాస్తవం, విశ్వాసం ఉండాలి. ఇక్కడ భగవంతుడు మనకు ఉన్నాడు అని మనం ఎప్పుడైతే విశ్వాసంతో మనం పూజ చేస్తామో అప్పుడే ఆయన మనల్ని అనుగ్రహిస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.